సామాన్య ప్రజలకి నేను ఒకటే నా విజ్ఞప్తి, అభ్యర్థన. ఇందులో నాకు గనక ఏదన్నా లేదా నా భార్య కానీ నేను కానీ ఏదన్నా చిన్న పాపం చేస్తున్నాం, పాపానికి మేము భాగస్థులమై ఉన్నామంటే గనక నేను అత్యంత ప్రేమించేటువంటి దేవుళ్ళ కంటే మిన్నగా ప్రేమించేటువంటి చనిపోయి మరణించినటువంటి నాకు జన్మనిచ్చిన తల్లి మీద ప్రమాణం చేసి నేను చెప్తున్నాను. అంటే ప్రమాణం చేస్తే సరిపోద్దా అంటే నాకు జన్మనిచ్చిన తల్లి మరణించింది, ఆవిడ మీద ప్రమాణం కంటే నేను ఏం చేయగలను? దీంట్లో నా భార్యకు కానీ నాకు కానీ ఏ పాపం లేదని కూడా ప్రజలకు చెప్పుకుంటున్నాను, నేను రాజకీయ నాయకులకు చెప్పట్లేదు. ఖచ్చితంగా ఇవాళ కాబట్టి ఎప్పటికైనా సరే నిజం తేట తెల్లమవుతుంది, ఎక్కడికి పోదది. 4 రోజులు ఆలస్యమైనా కూడా అబద్ధం 6 మైళ్ళు పరిగెత్తిన తర్వాత నిజం మెల్లగా బయలుదేరుతుంది నా సామెత. ఖచ్చితంగా నిజం వస్తుంది. కానీ ఏ మాటకు ఆ మాట దీంట్లో చెప్పుకుని తీరాలి. చంద్రబాబు నాయుడు గారు మాత్రం అతను ఎన్నిసార్లు కలిసినా, నాని భార్యను అరెస్ట్ చేద్దామని చెప్పి ఎన్నిసార్లు కలిసినా ఆయన మాత్రం పొరపాటును కూడా మైండ్ ఏమన్నా చెడిందంటే ఇంట్లో ఆడవాళ్ళకి అరెస్టులు చేయడం ఏంటి, మన టార్గెట్ పేరు నానిగాడు, ఆయన వేసేయండి, అంతేగాని ఇంట్లో ఆడవాళ్ళ మీదకంటే తప్పుడు పనులు అని చెప్పని ఆయన నడుచుకుంటూ వెళ్ళిపోయారు. ఇది అధికారులు ఉన్నారు సాక్ష్యం, ఎమ్మెల్యేలు ఉన్నారు సాక్ష్యం, టీడీపీ ఎమ్మెల్యేలు కొంతమంది ఉన్నారు, అధికారులు కూడా ఉన్నారు. నాదెండ్ల మనోహర్ గారు కూడా పక్కనే నుంచుని ఉన్నాడు ఈ కాన్వర్సేషన్ జరిగిన. రాజకీయ వైరం మాకు చంద్రబాబు నాయుడు గారికి ఉంది, కానీ ఆయన హుందాగా ప్రవర్తించినప్పుడు చెప్తాను.
హాయ్ అండి, ముందుగా మన VIP TV Telugu news channel వీక్షిస్తున్న ప్రేక్షకులందరికీ నమస్తే అండి. పేర్ని నాని, ఈయనకు నిక్ నేమ్ ఉంది పెద్దపాలేరు, వైఎస్ఆర్సీపీ పెద్దపాలేరు అని చెప్పేసి ఈయనకు నిక్ నేమ్ ఉంది. ఇవాళ ఈయనకి గుర్తొచ్చారు, ఆడవాళ్ళు అంటే ఎవరు, భార్య అంటే ఎవరు, ఆడవాళ్ళని ఈ రాజకీయాల్లో లాగ్గూడదు అనేది ఇవాళ ఈయనకి తెలిసి వచ్చింది. కళ్ళు తెలుసుకున్న ఈయనకి. వీళ్ళు పదవుల్లో ఉన్నప్పుడు పవన్ కళ్యాణ్ గారి ఇంట్లో ఆడపిల్లలు భార్య గుర్తుకు రాలా, చంద్రబాబు గారి భార్య గుర్తుకు రాలా, నారా లోకేష్ గారి భార్య గుర్తుకు రాలా, పవన్ కళ్యాణ్ గారి తల్లి గుర్తుకు రాలా. వీళ్ళెవరు ఆడోళ్ళు కాదా? వీళ్ళెవరు ఇంట్లో ఉండేవాళ్ళు కాదా? ఎన్నెన్ని మాటలు మాట్లాడావు, ఎన్ని చేష్టలు చేసావు, నా కొడక అన్నావా, చెప్పుతో కొడతా అన్నావా, నాలుగు చీరుస్తానన్నావా, ఎన్ని మాటలు మాట్లాడావు. ఇప్పుడెందుకు ఇంత భయపడుతున్నావు? నేను గతంలో నుంచే నీ మొహంలో భయం చూడాలనుకున్నా, అది నిన్న చూసా. రాజకీయ నాయకుడు అంటే ఏ కాలం వచ్చినప్పుడు ఆ గొడుగు పడతాం కాదు, ఎప్పుడు ఒకేలాగా ఉండాలా. రాజకీయ నాయకుడు అంటే ఎవరు? ప్రజల కోసం అనునిత్యం పాటుపడే మనిషి. మరి నువ్వెందుకు ఇంత భయపడుతున్నావు? నువ్వు రాజకీయ నాయకుడు కదా, ప్రజల మనిషివి కదా, ప్రజా నాయకుడివి కదా.
నీకేం తప్పు తెలియదు కదా, ఎందుకు భయపడి చనిపోయిన తల్లి మీద, బతుకున్న భార్య మీద, పిల్లల మీద ప్రమాణాలు చేస్తున్నావు ఎందుకు? నువ్వు నిజాయితీ పరుడి, నీ నిజాయితీని నిరూపించుకో. ఈ ప్రమాణాలు ఎందుకు? అంత భయం ఎందుకు నీకు? అంటే నీ భార్యని అరెస్ట్ చేస్తారనేటప్పటికి భయం వేసేస్తుందా? అంటే మీరు తరతరాలు తరతరాలు కూర్చొని తినే అంత సంపాదించుకుంటారా? రాజకీయం అంటే సంపాదన కోసమా, ప్రజల కోసం కాదా? రాజకీయం అంటే ఓన్లీ సంపాదన కోసమే. నీ భార్య పేరు మీద, నీ పిల్లల పేరు మీద, నీ పిల్లలు ఎమ్మెల్యేలు అవ్వచ్చు, నీ భార్యకి వేల కోట్లు నువ్వు సంపాదించి ఆమె పేరు మీద పెట్టచ్చు, అన్నీ చేయొచ్చు. కానీ ఆమె పేరు మీద ఉన్న గోడౌన్లో 378 మెట్రిక్ టన్నులు మిస్ అయినాయి అంట బియ్యం. మరి ఏమైపోయాయో, ఏం చేసావు? ఇవన్నీ అమ్మేశావా, లేకపోతే ఎక్కడికన్నా పంపించేసావా లెక్కల్లోకి రాకుండా? మరి ఇంత భయం ఉన్నోడివి, ఇంత పిరిగి పందవి, మరి ఇవన్నీ నీకెందుకు అసలు? మరి ఆడవాళ్ళ జోలికి వెళ్ళకూడదు అంటే ఆడవాళ్ళ జోలికి ఎందుకు వెళ్ళరు? ఆడవాళ్ళ జోలికి ఎందుకు వెళ్ళరు? వెళ్తారు తప్పనిసరిగా తప్పు చేసినప్పుడు. ఆ గోడౌన్ ఆమె పేరు మీదే ఉంది కాబట్టి మరి చర్య తీసుకోవాల్సింది ఆమె మీదే కదా. ఏదన్నా తప్పు జరిగితే అరెస్ట్ చేయాల్సింది ఆమెనే కదా, కోర్టుకు తీసుకెళ్లాల్సింది ఆమెనే కదా. మరి ఎందుకు నువ్వు అంత భయపడుతున్నావు? పేర్ని నానిగాడంటే ద్వేషం, ఇదేమి మీరు చేసినట్టుగా ఎదవ రాజకీయాలు కాదు ఇది. ఒక నికార్సైన మనుషులు ముఖ్యమంత్రి ఉప ముఖ్యమంత్రిగా ఉన్నారు. ఇదే మీకులాగా పగలు తీర్చుకోవడానికి రాజకీయ కక్షలు కాదు ఇవి. వాస్తవంగా ఆ గోడౌన్ నీ భార్య పేరు మీద ఉందా లేదా? ఉంది. దాంట్లో 378 మెట్రిక్ టన్నులు మిస్ అయ్యాయా లేదా? అయ్యాయి. మరి ఎవరిని తీసుకెళ్తారు? నిన్ను తీసుకెళ్తారు. నీ పేరు మీద లేదుగా, నీకు సంబంధం లేదుగా. లేకపోతే ఒప్పుకో, అది ఓన్లీ గోడౌన్ నా భార్య పేరు మీదే ఉంది, ఈ ఇల్లీగల్ వ్యాపారాలన్నీ నాకే సంబంధం, నా కొడుకే సంబంధం అని చెప్పి వెళ్ళి ఒప్పుకో, కోర్టులో సరెండర్ అయిపో. అయిపోతే అప్పుడు ఎవరు నీ భార్య జోలికి రారు. ఎందుకు మరి పోలీసులు, ప్రభుత్వం భార్యల జోలికి రావట్లా, ఆడవాళ్ళ జోలికి రావట్లా. నువ్వు నీ మీద ఆస్తులు ఎక్కువైపోయి ఉంటే మళ్ళీ IT వాళ్ళు, ఇన్కమ్ వాళ్ళు అందరూ వచ్చి పడతారని చెప్పేసి నువ్వు నీ భార్య పేరు మీద ఆస్తులు పెట్టావు. మరి ఒళ్ళు దగ్గర పెట్టుకోవాలిగా, జాగ్రత్తగా ఉండాలిగా. ఇట్లాంటి సన్నాసి పనులు చేయొచ్చా? బియ్యం అమ్ముకోవటం ఏంది, ఎదవ పనులు కాకపోతే ఇయ్యి. అంత భయం ఉన్నోడివి మరి ఆమె పేరు మీద ఉన్న గోడౌన్లో ఇట్లాంటి తప్పుడు పని చేయొచ్చా? చేయకూడదుగా. మళ్ళీ వాళ్ళ మీద వీళ్ళ మీద నిందలు, మళ్ళీ చనిపోయిన వాళ్ళ మీద ప్రమాణాలు, ఎంత భయమా? ఎందుకే నీచ బతుకు అసలు? చక్కగా రాజకీయం అంటే ఏంటి? ప్రజలకు సేవ చేసుకోవటం, దోచుకోవటం, ప్రజల సొమ్ము దోచుకోవటం కాదు, దోచుకొని దాచుకోవటం కాదు. మీ ప్రభుత్వంలో ఏ ఒక్క నాయకుడన్నా దోచుకోవటం దాచుకోవటం తప్ప వేరేదేమన్నా ఎవరికన్నా చేశారా?
ఈ టాపిక్ మాట్లాడతా, వేరే వాళ్ళది మాట్లాడకూడదని మాట్లాడలేదు నేను, టాపిక్ డైవర్ట్ అయిద్దని. అసలు ఒక్కొక్కళ్ళు చెప్పేదైతే చేసేదేమో ఏదో పూజలు, దూరేదేమో ఏదో గుడిసెల్లో అన్నట్టుగా మీ వ్యవహారం ఉంది. నిన్న అరెస్ట్ చేయాలంటే వాళ్ళ కక్షలు గిక్షలు ఎందుకు, వాళ్ళకేం అవసరం? వాళ్ళు ప్రజలకు సేవ చేయాలని వచ్చారు, ఇద్దరు చేస్తున్నారు. ఇదేం కక్ష సాధింపు చర్యలు కాదు. నువ్వు చెప్పంగానే కక్ష సాధింపులు అయిపోవు. నిన్ను అరెస్ట్ చేయాలంటే నీ మీద ఉన్నాయి ఏమి ఉన్నాయి, ఏం కేసులు ఉన్నాయి ఏంటో చూసుకొని చేస్తారు. లేనప్పుడు నిన్నెందుకు అరెస్ట్ చేస్తారు? ఇప్పుడు తప్పు జరిగింది, అది నీ భార్య పేరు మీద ఉంది. ఇప్పుడు నీకు చంద్రబాబు గొప్పోడైపోయాడా? ఏందా ఇంట్లో ఆడోళ్ళ జోలికి వెళ్ళేది, మైండ్ పని చేయట్లేదా అన్నా అంట. నువ్వేదో దగ్గరుండి విని పోలీసులు అధికారులు వచ్చి ఎమ్మెల్యేలు వచ్చి నీతో చెప్పినట్టుగా మాట్లాడుతున్నావు. అయినా వాళ్ళు ఉన్నారని చెబుతున్నావు. మళ్ళీ అక్కడ ఉంటే నీకు వచ్చి చెబుతారు ఏంది ఆయన మాట్లాడాడు అనేది? అంటే ఆయన పక్కన ఉండే వాళ్ళని కూడా ఇరికిద్దామని చెప్పి చూస్తున్నావు నువ్వు. 100% తప్పు చేసిన ప్రతి ఒక్కళ్ళు ఆడ మగ ఎటువంటి భేదాభిప్రాయాలు ఉండవు. తప్పు చేస్తే తప్పే అది. తప్పు చేసిన వాళ్ళు ఆడైనా మగైనా తప్పే ఉంది దాంట్లో. ఇంట్లో ఆడవాళ్ళ జోలికి వెళ్ళొద్దంటే ఎట్లా? అది ఆమె పేరు మీదే ఉంది కదా. అన్ని మెట్రిక్ టన్నులు మిస్ అయితే మరి ఊరిని చూస్తూ ఉంటారా? అది ఎవరి పేరు మీద ఉంది, ఎక్కడికి వెళ్ళింది ఏందని ఎంక్వైరీ చేసి వాళ్ళు పట్టుకోరా, పట్టుకోకూడదా? అంటే నీ ఇంట్లో ఆడవాళ్ళ దగ్గరికి వచ్చేటప్పటికి ఇంకా నువ్వు ఓపెన్ అయిపోయి క్షమాపణలు కాళ్ళ మీద పట్టడమే లేట్. ఇంకా అదొక్కటే చేయలే, నువ్వు కచిమాయని చేస్తున్నావు. అదేంటంటే నేను నాయకులకు చెప్పట్లేదు, ప్రజలకు చెబుతున్నాను అంటున్నావు. <laughs> మరి చంద్రబాబు నాయుడు గొప్పోడని చెప్పి ఎట్టా చెబుతున్నావు? చంద్రబాబు నాయుడు ఆడవాళ్ళ జోలికి వెళ్ళొద్దని చెప్పాడని చెప్పి అంటే చంద్రబాబు నాయుడు ఆడవాళ్ళ జోలికి వెళ్ళొద్దన్నా అంటే ఆమె తప్పు చేయలేదనా చేసిందనా? చేస్తే తప్పనిసరిగా తీసుకెళ్ళమంటారు. అది ఎవరింట్లో ఆడవాళ్ళు అనేది సమస్య కాదు అక్కడ. తప్పు జరిగిందా లేదా అనేది దాని గురించి విచారణ ఉంటుంది. ఎన్ని నాటకాలు వేస్తున్నావు పేర్నినాని పెద్ద పాలేరు. నీ నాయకత్వంలో ఎన్ని మాటలు మాట్లాడావు, ఎన్ని చేష్టలు చేసావు, బో చెప్పలేము, ఘోరాతి ఘోరం అది. నీ బ్యాచ్ ఉంది కదా, గుడివాడ గుట్కా, వల్లభనేని వంశీ, వీళ్ళందరూ ఉన్నారుగా, వీళ్ళవి కూడా లెక్కలు తేలుతాయి. ఎక్కడికి పోవు, నువ్వేం ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు నీ ఒక్కడి మీద పడ్డారని. ఒకళ్ళు 1 by 1 1 by 1 ఉంటాయి. మీరు చేసి అన్ని జనాన్ని చెబితే అవాక్ అవుతారు. తరాలు తరాలు తినేంత సంపాదించారు కదరా బాబు, ఏం చేసుకుంటారు? నెత్తినేసుకుని పోతారా? ఆ 6 అడుగులు గుంటలో ఎన్ని అని పోసుకుంటారు? నిన్ను పోర్చడం ఎక్కువైంది, ఇంకేం పోస్తారు? నీ ఆస్తులు పోస్తారు అందులో. భార్యల మీద, కొడుకుల మీద, వాళ్ళ పిల్లల మీద, వీళ్ళ పిల్లల మీద ఎన్ని ఆస్తులు కొంటారు? ప్రజా నాయకుడు వేయండి, ఈ ఆస్తులేంది, ఈ గోలేంది? ప్రజలు తినే బియ్యాన్ని ఇంత దారుణమైన ఇన్ని కోటాను కోట్లు సంపాదిస్తున్నారా బియ్యం అమ్ముకొని? మో ఇదంతా నా భూతో నా భవిష్యత్ అంతా కూడా.
ఎవరిది తప్పు అయితే ఆడ మగ అనే తేడా ఎవ్వరికి ఉండదు, ఏ ప్రభుత్వానికి ఉండదు, ఏ రాజకీయ నాయకులకి ఉండదు. అది మీ ఒక్క నాయకత్వంలోనే జరిగింది. అతి దారుణమైన దారుణాతి దారుణమైన మాటలు అంతే తప్ప ఎవరు కక్ష సాధింపు చర్యలు తీసుకోవట్లేదు. ప్రజలకు ఏం చేయాలి అనేదే వీళ్ళ ధ్యేయం. ఇది తప్పు జరిగింది, అందుకనే ఎంక్వైరీకి వస్తారు, అరెస్ట్ చేస్తారు, ఏదైనా కూడా తెలుస్తారు. అది ఆడ మగ అనే తేడా ఏం ఉండదు. నీ పేర్నినాని నీ నాటకాలు ఆపి నువ్వు ధైర్యంగా దమ్మున్న మగోడు అయితే ధైర్యంగా ఎదుర్కో. నేను తప్పు చేయలేదని ప్రమాణాలు చేయడం కాదు. నువ్వు నాయకుడివా సామాన్యుడివా? ప్రమాణాలు చేసేది ఏంది? చనిపోయిన వాళ్ళ మీద కంటే ఎక్కువ ఉంటుందా? ఇంకా వాళ్ళ మీద ప్రమాణం చేసి చెబుతున్నాను అంటున్నావు. ఎవరికి అవసరం నీ ప్రమాణాలు? చట్టం ఉంది, చట్టం తెలుస్తుంది తప్పు జరిగిందా లేదా అనేది. అయిపోయే నువ్వు నిజాయితీ పరుడు అయితే చట్టం వదిలేస్తుంది కదా, అక్కడే తెలిసిపోయింది. చట్టం మీద నీకు నమ్మకం లేదా చెప్పు, అది కూడా ఉందో లేదో చెబితే సరిపోయింది. అందుకని ఎవరైనా కూడా ఆడైనా మగైనా తప్పు జరిగితే చట్టానికి ఎవరు చుట్టాలు కాదు, తప్పనిసరిగా లెక్కలు తేలుస్తారు.